ట్యాంగ్ సూ డో స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ మరియు స్టేట్ ఎఫిలియేషన్ మీటింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ రాష్ట్ర చైర్మన్ తమ్మిరెడ్డి శివశంకర్. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నం జిల్లా అక్కయ్యపాలెంలో ఈ రోజు ట్యాంగ్ సూ డో స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ జనరల్ సెక్రటరీ ములపర్తి ప్రకాష్ రావు అధ్యక్షతన స్టేట్ ఎఫిలియేషన్ మీటింగ్ మరియు జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ యొక్క ఫెడరేషన్ లో తమ్మిరెడ్డి శివశంకర్ కు చీఫ్ ప్యాట్రన్ గా మరియు ఎమ్మెల్యే గణబాబుకు స్టేట్ ప్యాట్రన్ గా నియమించారు. ఈ యొక్క ఫెడరేషన్ లో చైర్మన్ గా డి పోలారావు, వైస్ చైర్మన్ గా బి చంద్రశేఖర్, ప్రెసిడెంట్ గా పి రుకుమాకర్ రావు, జనరల్ సెక్రటరీగా ఎం ప్రకాష్ రావు, ట్రెజరర్ గా సిహెచ్ నాగరాజు, స్టేట్ ప్యాట్రన్ గా సిహెచ్ రామసత్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్ గా వి సతీష్, వైస్ ప్రెసిడెంట్ గా జి రవికుమార్, స్టేట్ ప్యాట్రన్ గా why Ramana, state patron గా కె రమణ, స్టేట్ ప్యాట్రన్ గా ఎస్ ఝాన్సీ లక్ష్మీబాయి, స్టేట్ ప్యాట్రన్ గా పుష్పలత, స్టేట్ అడ్వైజర్ గా ఓ ప్రేమ్ కుమార్, జాయింట్ సెక్రటరీగా ఎస్కే మదీనా, స్టేట్ ప్యాట్రన్ గా రమేష్, స్టేట్ ప్యాట్రన్ గా కె పృథ్వీరాజ్, జాయింట్ సెక్రటరీగా ఎం సురేష్, వైస్ ప్రెసిడెంట్ గా ఎస్ అప్పారావు, జాయింట్ సెక్రటరీగా ఎల్ హరీష్, జాయింట్ సెక్రటరీగా టి విజయ్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్గా పి వెంకటేష్, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా కె వంశీ, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా కె విజయ్ విద్యాసాగర్, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా టి రేవంత్, అదేవిధంగా ఎస్కే సుబానీ, కె మోహన్ రావు మెంబర్స్గా ఉండడం జరిగింది.
అది మిగతా ఏ రంగాల్లో అమలవుతుందో లేదో ఆ జోలికి నేను వెళ్ళను. కానీ స్పోర్ట్స్లో అయితే సమానత్వం ఉంటుంది. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు ముందుకు రావాలి. దురదృష్టవశాత్తు ఉప్మా గారు చెప్పినట్టు ఈ రాజకీయ నాయకులకి అన్ని రంగాలు విధ్వంసం చేసేసారు వాళ్ళు. నేను ఒక రాజకీయ నాయకులు అందరినీ అంటున్నాను, ఒక పార్టీని అంటలేదు. వీళ్ళకి స్పోర్ట్స్ అసోసియేషన్తో పని ఉంది. అయితే మీరు అడగవచ్చు, మీరు జనసేన జనరల్ సెక్రటరీ కదా సార్, మీకేం పని? By birth I'm a sports man. రెండవది, నేను ఒక బ్యూరోక్రాట్ నుంచి రాజకీయాల్లోకి వచ్చాను. 28 సంవత్సరాలు నేను సర్వీస్ చేసి రాజకీయాల కోసం ఎందుకు వచ్చాను అంటే నేను ఇది ఆశించరాను, వ్యవస్థ మార్చడానికి వచ్చాను. అంబేద్కర్ సిద్ధాంతాలని నా రక్తంలో ప్రవేశిస్తుంది, మార్పు తీసుకురావాలి సమాజాన్ని అన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయాలు రెండు రకాలు ఉంటాయి. పవర్ మోడ్లోకి రాజకీయాలు చేస్తుంటారు. 90% పవర్ మోడ్లోనే. అంటే రాజకీయాల్లోకి వచ్చామంటే పవర్ రావాలి, ఆధిపత్యం చలాయించాలి. 4 సైట్లు అక్కడ పెద్దలందరూ వచ్చాని బొకే ఇచ్చి welcome చేయడం, దళితుడిగా చూడలేదు ఆయన.
అప్పుడు ఆయనకు అర్థమైంది, నేను భారతదేశంలో ఏటి కోల్పోతున్నాను, అమెరికాలో ఏటి పొందాను. అప్పటి నుంచే నా జీవితం సమాజం కోసమని ఆయన డిసైడ్ అయిపోయాడు. లేదంటే ఆయన ఆ రోజుల్లోనే ఉద్యోగం చేసి ఇండస్ట్రీ పెడితే మన సందీప్ లాగా ప్రపంచంలోనే ఈ ఎవరు పనికిరారు, అంత మేధావి అతను. ఇలా బిలియన్ బిలియన్లు డాలర్ సంపాదించేవాడు ఆయన. కానీ ఆయన అది కోరుకోలే, సమాజాన్ని మార్పు కోసం నా జీవితం అంకితం చేస్తానని చెప్పేసి. ఇప్పుడు మీరు కూడా స్పోర్ట్స్లోకి వచ్చామంటే స్పోర్ట్స్ మంచి ఆర్గనైజేషన్ మీరు ఎన్నుకున్నారు. ఈ స్పోర్ట్స్లో నేను దూరం జరిగినా మా రుక్మాకరావు జరగనివ్వండి, నన్ను లాగుతుంటాడు నన్ను. స్పోర్ట్స్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా దీన్ని ప్రమోట్ చేయవలసిన అవసరం ఉంది. ఉదాహరణకి చిన్నప్పుడు మా ఫాదర్తో నాకు పెద్ద విచిత్రమైన ఓ పరిస్థితి ఎదుర్కొనేవాడు. నేను స్పోర్ట్స్ లవర్ని, నన్ను ఆడనిచ్చేవాడు కాదు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.